మహబూబ్ నగర్ జిల్లా గండీడ్ మండలం పగిడ్యాల గ్రామానికి చెందినటువంటి బంటు రామాంజనేయులు, ముదిరాజు కులానికి చెందినటువంటి బంటు రామాంజనేయులు, అదే గ్రామానికి చెందిన అన్నసారం కృష్ణారెడ్డి మరియు మాన్యపురెడ్డిల వద్ద గత 3 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాడు, నెలకు 10,000 చొప్పున. అంతేకాదు, తనకు ఉన్నటువంటి భూమిపైన క్రాప్ లోను పెట్టుకుంటే ఆ క్రాప్ లోను కూడా 1.5 లక్షల రూపాయలు ఈ ఇరువురు రెడ్డిలు కలిపి కృష్ణారెడ్డి మరియు మాన్యపురెడ్డిలు అతని అకౌంట్లోకి వేయించుకొని మొత్తముగాను 4-5 లక్షలు ఒకేసారి ఇస్తాము రామాంజనేయులు, నువ్వు ఇల్లు కట్టుకుంటా అంటున్నావు కదా, నీ ఇంటికి సరిపోయేటువంటి డబ్బులు ఇంకా ఇస్తాము అని చెప్పేసి మభ్యపెట్టి మాయమాటలు చెప్పి అతన్ని ఈరోజు పకడ్బందీ ప్లాన్ తోటి ఆ 5 లక్షలు లేదా 4 లక్షల రూపాయలు ఎగగొట్టాలనేటువంటి ప్లాన్ తోటి అతనిపై డీజిల్ దొంగతనాన్ని మోపారు. నిజంగా డీజిల్ దొంగతనం కనుక రామాంజనేయులు కనుక చేసిందని వీళ్ళు అనుకుంటే మరి అప్పుడే మరి పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు ఇస్తే విచారణ చేసి నిజానిజాలు నిర్ధారణ చేసేటువంటి చట్టం ఉంది కదా, మరి ఎందుకు పోలీసులకు చెప్పలేదని ఇక్కడ మేము చెప్తూ ఉన్నాం. మరి ఈ దొంగతనం నెపంతో అతన్ని అనేక విధాలుగా ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. మరి దీనికి ఈ ప్రలోభాలకు అతడికి గురైనటువంటి రామాంజనేయులు నేడు గడ్డి మందు తాగడానికి కారకులయ్యారు. ఎవరు అంటే ఈ మాన్యపురెడ్డి మరియు ఈ కృష్ణారెడ్డి గారే మనం ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ మాన్యపురెడ్డిల పైన, కృష్ణారెడ్డి పైన చట్టరీత్యా చర్యలు తీసుకొని వారికి కఠిన కారాగార శిక్షలు విధిస్తూ మరి ఈ రామాంజనేయులు కుటుంబానికి తోడుగా ప్రభుత్వం ఉంటూ వారికి న్యాయం చేయాలని, మరి అలాగే వారి కుటుంబానికి ఒక ఇందిరమ్మ పథకం కింద ఇల్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. జనగాం జిల్లా KANPS Pramod.